ముస్లిం సహోదరులకు అందరికీ నమస్కారములు. ఈరోజు ఉదయము నేను స్టేషన్కు బయలుదేరే సమయంలో మా ఇంటి వద్ద ఎంజే కుంటలో గౌరవ శాసనసభ్యులు వారు కడప పరిశుభ్రత అనే కార్యక్రమం పైన మా వార్డులోకి వచ్చి ఉంటే, మా ఇంటి దగ్గర ట్రాన్స్ఫార్మం విషయమయ్యి నేను మేడం వారికి, మా స్థలం పక్కన ఉండే అతను అక్కడ ఉండే ట్రాన్స్ఫారం తెచ్చి ఇక్కడ పెట్టించినాడు అని చెప్పబోయే క్రమంలో ముస్లిం సామ్రాజ్యములో జరిగింది అని నేను మాట్లాడినాను. అది నా యొక్క తప్పుగా మీరు మన్నించి, నేను ఎవరిని కూడా కించపరచాలని కానీ, ఎవరి పట్ల ఉద్దేశపూర్వకంగా మాట్లాడింది కానీ కాదు. దయచేసి నా యొక్క తప్పును క్షమిస్తారని, మరియు మన యొక్క ముస్లిం సహోదరులు కానీ ప్రతి ఒక్కరితో నేను 32 సంవత్సరాల సర్వీస్లో ఎక్కడ కూడా ఎటువంటి చెడ్డ పేరు నాకు రాలేదు. కాబట్టి నన్ను మన్నించి, నేను మాట్లాడిన మాటను ఎవరికైనా హృదయానికి గాయపరిచింటే పెద్ద మనసుతో క్షమిస్తారని కోరుచున్నాము. నమస్కారం.
अस्सलाम वालेकुम। मेरा नाम SKM Hussain, मैं 2 टाउन SI से काम कर रहा हूँ। ये हमारा जो ASI साहब है, हमारे साथ में मिलजुल के अच्छे से काम करता है और हमारे स्टेशन तो ज़्यादा से ज़्यादा मुस्लिम भाई, मुस्लिम कम्युनिटी के पब्लिक की ज़्यादा पिटिशन आते रहते हैं। कभी भी रहने दे, you know, किसी को रहने दे, दिल दुखा के रहने दे, नहीं तो मुस्लिम कम्युनिटी के बारे में बात करने दे, नहीं करे क्या। ये फ्लो में उन्हें बोले तो बोले तो वैसे बोल दिया क्या, अल्लाह के वास्ते उनको माफ़ करके क्या इसको मत वायरल करने के लिए चाहता हूँ। खुदा हाफिज़।
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. చాలా సంతోషం. ఎవరైతే కడపలో నోటికి అదుపులో పెట్టుకోకుండా పోలీస్ ఉద్యోగం చేస్తూ ఒక సామాజిక వర్గాన్ని హేళన చేస్తూ అవమానపరిచే విధంగా మాట్లాడిన ASI ఈరోజు ఇమ్మీడియట్గా వాళ్ళ సర్కిల్ ఇన్స్పెక్టర్ని పక్కన కూర్చోబెట్టుకొని ముస్లిం సమాజానికి క్షమాపణ కోరుకుంటూ వివరణ ఇచ్చినారు. చాలా సంతోషం. ఎందుకంటే మనం కోరుకునేది కూడా ఏంటంటే మనమందరం కూడా అన్న తమ్ముల్లాగా కలిసి ఉన్నాము, కలిసి జీవిస్తున్నాం, కలిసి ఉండాలా. అదేవిధంగా మనమందరం సోదర భావంతో మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఉన్నతమైన స్థానంలో తీసుకొని వెళ్ళాలా. ఇక్కడ ముస్లిం సోదరులందరూ కూడా ఐక్యంగా జరిగిన సంఘటన మీద మనం గళం ఎత్తినాం కాబట్టి, నిరసన తెలిపినాం కాబట్టి ఆ ASI గారు ఒక మెట్టు దిగి అతను మాట్లాడేటప్పుడు కూడా అతని ముఖంలో క్షమాపణ భావన అయితే కనబడటం లేదు, కానీ అతను భయపడి క్షమాపణ చెప్పినట్లయితే కనబడుతుంది. ఇది కేవలం ఆ ఏఎస్ఐ ఒక్కడి క్షమాపణ చెప్తే సరిపోదు. పక్కన ఎవరైతే అక్కడ ఉండారో MLA గారు, వాళ్ళ భర్త ఇద్దరు, అతను అక్కడ ఖండించలేదు. ఎవరో ఒక సోదరుడు ఖండిస్తున్నాడు. అతను ముస్లిమా హిందువా నాకైతే తెలియదు, కానీ వాయిస్ వస్తుంది మీరు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని. అయితే ఆ MLA గారి భర్త గారైతే సల్లెబా రాబా సల్లెబా రాబా అంటే అతనే అతని చేత చెప్పించి అతను చెప్తుంటే ఆ టేస్ట్ తీసుకున్నట్లు కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మాధవ్ రెడ్డి గారి భర్త ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, మీరు కూడా ఆ జరిగిన సంఘటన మీద క్షమాపణ చెప్పాలా. అదేవిధంగా కడపలో ఉన్న ముస్లిం సోదరులకు నేను ఒకే మాట చెప్తున్నా, ఎవ్వరు కూడా రెడ్లకు ఏదైనా అన్యాయం జరిగితే రెడ్లు వస్తారు, కమ్మోళ్ళకు అన్యాయం జరిగితే కమ్మోళ్ళు వస్తారు, బల్జోళ్ళకు అన్యాయం జరిగితే బల్జోళ్ళు వస్తారు, ఎస్సీలకు అన్యాయం జరిగితే ఎస్సీలు వస్తారు, ఎస్టీలకు అన్యాయం జరిగితే ఎస్టీలు వస్తారు, అదేవిధంగా బీసీలకు అన్యాయం జరిగితే బీసీ సోదరులు వస్తారు. వాళ్ళు ఏ రాజకీయ పార్టీలు ఉండినా కానీ వాళ్ళకు అన్యాయం జరిగితే పార్టీలను పక్కన పెట్టేసి అందరు రోడ్డు మీదకి వస్తారు. మీరు కూడా కళ్ళు తెరవండి, మీరు కూడా కళ్ళు తెరవండి. ముస్లింలకు అవమానం జరిగినా, ముస్లింల మీద దాష్టికాలు జరిగినా, ముస్లిం సమాజాన్ని రెచ్చగొట్టే విధంగా ఎవరు మాట్లాడినా కానీ అల్లా కోసం దయచేసి పార్టీలన్నింటినీ వదిలేసి మీ అల్లాతో భయపడండి. మనం ఎలాగో అయిపోయినాం, మన బిడ్డలు సురక్షితంగా ఉండాలన్నా, మన బిడ్డలు రాబోయే రోజుల్లో వివక్షతకు గురి కాకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలన్నా కానీ ఈ రోజు మనం అందరం కూడా సంఘటితం కావాలా. దానికి నిదర్శనం ఈ కడప సంఘటన. రాజకీయ పార్టీల నాయకులకు చెప్తే రోడ్ల మీదకి వస్తారు, ఇంకొకరికి చెప్తే రోడ్ల మీదకి వస్తారు. ప్రవక్తకు చెప్పినా ముస్లిం సమాజానికి అవమానపరిచినా గానీ అది ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అని చెప్తారు. మీరు ఏ పార్టీలో ఉన్నా గానీ మీరు చదివిన కల్మా ఏందో గుర్తు చేసుకోండి. మీరు ఏ పార్టీలో ఉన్నా గానీ మీ అల్లా మీ ప్రవక్త ఎవరో గుర్తు చేసుకోండి. దయచేసి అందరం కూడా కలిసికట్టుగా సంఘటితంగా గాని పోరాటం చేస్తే ఎవ్వరు కూడా మా జోలికి రారు. మేము అన్యాయంగా ఎవరి జోలికి వెళ్ళము, కానీ మేము గమ్ముగున్నా కానీ మా జోలికి వస్తున్నారు. ఇట్లాంటి సంఘటన రెండు దగ్గర జరిగింది. ఒకటి ఒక దగ్గర ఉత్తరప్రదేశ్లోను ఇక్కడ ఢిల్లీలోను నమాజ్ చదువుతుంటే ఒక ఎస్ఐ నమాజ్ చదివే వ్యక్తికి కాళ్లతో కొట్టాడు. అప్పుడు మేమందరం కూడా రియాక్ట్ అయితే అతనికి సర్వీస్లోంచి రిమూవ్ చేశారు. మళ్ళీ ఈ కడపలో జరిగిన సంఘటన మీద మనం అందరం గళమెత్తాం కాబట్టి ఈ రోజు అతని క్షమాపణ కోరుకున్నాడు. క్షమాపణతో సరిపోదు, ఖచ్చితంగా అతనికి సస్పెండ్ అయినా చేయాలా, సస్పెండ్ చేయలేని పరిస్థితుల్లో అతనికి ఆ స్టేషన్ నుంచి ట్రాన్స్ఫర్ అయినా చేయాలా. అదేవిధంగా ఆ తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా అక్కడ ఉన్న MLA దీని మీద క్షమాపణ కోరుకుంటూ వివరణ ఇవ్వాలని తెలియజేసుకుంటున్నా. సోదరులారా, దయచేసి ఈ వీడియోని అందరూ షేర్ చేయండి. అతను ఏదైతే క్షమాపణ కోరుకున్నాడో అది నాదో మీదో ఇంకొకరిదో కాదు, మనం అందరి విజయంగా మేమందరం కూడా భావిద్దాం, కలిసి కట్టుగా ముందుకు వెళ్దాం. అస్సలాము అలైకుం.